AP6 టీవీకి స్వాగతం. రాయదుర్గం మండలం వడ్రవన్నూరులో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులు లక్ష్మీకాంత్ నాయక్ నాగిరెడ్డిపల్లికి బదిలయ్యారు. వడ్రవన్నూరులో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ ప్రజలు లక్ష్మీకాంత్ నాయక్ను ఘనంగా సన్మానించారు. అదేవిధంగా బదిలీపై వెళ్తున్నటువంటి ఉపాధ్యాయులు లక్ష్మీకాంత్ నాయక్ తన స్నేహితులతో కలిసి 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ నోట్బుక్స్, పెన్నులు, ప్యాడ్స్ ఆయన అందజేశారు. ఇంత మంచి గ్రామాన్ని, ఉపాధ్యాయులను, విద్యార్థులను వదిలి వెళ్ళడం చాలా బాధాకరమని ఆయన కొనియాడారు. అదేవిధంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా మంచి స్నేహశీలి, ఇంత మంచి ఉపాధ్యాయులు మా పాఠశాల వదిలి వెళ్ళడం చాలా బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్, తోటి ఉపాధ్యాయులు, ఎంపీటీసీ అరుణ్ కుమార్, గ్రామ ప్రజలు, స్నేహితులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.